ఒక అడవిలో ఒక తెలివైన కాకి మరియు కుందేలు నివసించేవారు. కాకి తెలివితేటలకి, పొందిన వస్తువుల ప్రియంగా పేరుగాంచింది. కాగా, కుందేలు వేగంగా ఉండి ఎల్లప్పుడూ ప్రపంచాన్ని అన్వేషించడానికి ఇష్టపడేది. ఒక వెలుగు ఉదయములో, కాకి ఒక నాణెంని దగ్గరగా కనుగొంది. అది చూస్తే బంగారు నాణెం. ఆనందంగా, కాకి దాన్ని ఎత్తుకుని ఒక ఎత్తైన చెట్టుకు ఎగిరింది, అందాన్ని ఆస్వాదిస్తూ ఉంది. ఆ సమయంలో కుందేలు అక్కడి వచ్చి, కాకి చేతిలో నాణెం చూసి, ఇంత అందమైన వస్తువు నువ్వు కనుగొన్నావా? అని అడిగింది. కాకి గర్వంగా, ఇది ఒక నాణెం. కాని మరింత అందమైన వస్తువును కనుగొంటే బాగుంటుంది అని ఆలోచిస్తున్నాను అని అన్నది. కుందేలు కొంచెం ఆలోచించి, నా ఊరిలో నేను కొంచెం చిన్న మెరుపు రాళ్లు దాచాను. అవి నాణెం లాగా ప్రకాశవంతంగా మెరుస్తాయి అని చెప్పింది. కాకి నవ్వుతూ, నీ రాళ్లు ఈ నాణెంతో పోల్చుకుంటే ఎలాంటి విలువలేదు అని చెప్పింది. కాని కుందేలు దృఢంగా, సరే, మనం ఒక ఒప్పందం చేద్దాం. నేను నీకు ఆ విశేషమైన చోటు చూపిస్తాను. అంతేకాకుండా అది నాణెం కన్నా విలువైనదిగా అనిపిస్తే నువ్వు నా రాళ్లతో మార్పు చేసుకోవచ్చు అని అన్నది. కాకి ఆశ్చర్యపోయింది. చాలా ఆసక్తికరంగా ఉంది. నువ్వు నన్ను తీసుకెళ్లి చూపించు. కుందేలు కాకిని తీసుకెళ్లి ఒక పచ్చిక బయల్లో ఉన్న ఒక అందమైన మైదానానికి తీసుకువెళ్ళింది. అక్కడ రంగురంగుల పుష్పాలు మొత్తం వరుసలో పూసి ఉన్నాయి. మైదానంలో చిన్నదిగా మెరుస్తున్న సరస్సు ఉంది. నది నీరు సూర్యుడి కాంతిలో డైమండ్లా మెరిసిపోతుంది. ఇది, కుందేలు చెప్పింది, నాకు నా ఊరిలో అత్యంత విలువైనది. ఏ నాణెం కూడా ఈ అందానికి సరిపోదు. కాకి చుట్టూ చూసి ఆశ్చర్యపోయింది. ఆ ప్రదేశం అందం, పుష్పాలు, సరస్సు, నీరు ఇవన్నీ నాణెం కన్నా మరింత విలువైనవి అనే భావన కలిగాయి. నువ్వు సరైనది చెప్పావు, అన్నది కాకి. నాకు నీ ఖజానా, నా నాణెం కన్నా విలువైనది అర్థమైంది. ఆ రోజు నుండి కాకి మరియు కుందేలు మంచి స్నేహితులుగా మారారు. వారు ఒకరినొకరు తమ అభిప్రాయాలు పంచుకోవడం ప్రారంభించారు. కాకి నేర్చుకుంది, కొన్ని ఖజానాలు వాటి మెరుపుతో మాత్రమే అంచనా వేయలేము, మరియు కుందేలు తెలివి అనేది అనుకోకుండా అంగీకరించబడే అద్భుతం అని కాకి తెలుసుకుంది.